హాయ్ అండి. కేరళ ట్రిప్ అనేసరికి కేరళలో Kerala cotton saris మంచి మంచిగా మనం షాపింగ్ చేయొచ్చు అని ఎంతో ఊహించాం కానండి, తీరా చూస్తే లులు మాల్, అది కొచ్చిలో లుల్లు మాల్కి వచ్చి పడ్డాం అనమాట. ఇంకా ఈ ట్రిప్లో లాస్ట్ కొచ్చి అండి. కొచ్చిలో ఎలా ఎంజాయ్ చేసాము, అంతేకాకుండా లుల్లు మాల్లో ఏమేమి షాపింగ్ చేసాము అనేది ఇవాళ వీడియోలో ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్గా అలాగే ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను.
ఇక్కడ నుంచి బయలుదేరకుంటే దగ్గర దగ్గర 5 గంటల జర్నీ పడుతుందంట. మళ్ళీ ఇంకా బోటింగ్ కూడా మిస్ అవుతాం అనమాట. అందుకని ఫస్ట్ ఫటాఫట్గా బ్రేక్ఫాస్ట్ చేసేసి అలిపిలో బోటింగ్ చూసుకునేసి కొచ్చిలో ఫ్లైట్. రాము.
అది ఆ బ్యాగ్ కూడా తీసుకో.
Bye bye Munnar.
Bye bye మా our room.
Kerala trip.
Bye bye.
Come come.
Lock తీసుకోండి. ఏం మర్చిపోలేదు కదా?
లేదు.
ఇంక ఇప్పుడైతే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసి మున్నార్ నుంచి కొచ్చి బయలుదేరాలండి. మధ్యలో అలిపి చూసుకోవాలన్నమాట. దగ్గర దగ్గర 4-5 గంటల జర్నీ ఉంటుందని చెప్పారు. ఇంకా మా గ్యాంగ్ మొత్తం ఇలా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. అన్నట్లు మా గ్యాంగ్ మా ఫ్రెండ్స్ని మీతో షేర్ చేయలేదు కదండి. కొందరు ఇష్టపడతారు, కొందరు వీడియోస్లు ఇష్టపడరు కనుక నేనంటూ సపరేట్గా వాళ్ళంటూ ఏం చూపించట్లేదు. ఇదిగోండి ఇలా మాతో పాటు వెనక సైడ్, తర్వాత ఒక పక్క సైడ్ అలా కూర్చున్న వాళ్ళందరూ మా గ్యాంగ్ అని చెప్పొచ్చు. చాలా ఫ్రెండ్లీగా అందరం కలిసిపోయామండి. ఫస్ట్ టైం అనమాట ఇలా బిజినెస్ ట్రిప్ అనేసి అందరం కలవడం. కానీ చాలా హ్యాపీగా ఇంట్లో మనుషులెక్క కలిసిపోయేసి ఈ ట్రిప్ అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసామని చెప్పొచ్చు అండి. పెద్దలేని కాదండి, పిల్లలు కూడా చాలా బాగా కలిసిపోయారనమాట. ఎంత బాగా కలిసిపోయారంటే ఇంట్లో అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, అక్క తమ్ముళ్ళు ఎలా ఉంటారో అంత బాగా కలిసిపోయారు. అమ్ము విష్ణు అయితేనేమి, మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు అయితేనేమి, పిల్లలందరూ కూడా ఈ ట్రిప్ని చాలా బాగా ఎంజాయ్ చేశారని చెప్పొచ్చండి. ఇంకందరం బ్రేక్ఫాస్ట్ చేసి మున్నార్కి టాటా బై బై చెప్పేసి కొచ్చికి బయలుదేరామండి. మున్నార్ టు కొచ్చి దగ్గర దగ్గర 5-6 గంటలు జర్నీ టైం పడుతుందని చెప్పారు. ఇంకా అలిపి మధ్యలో వస్తుంది, ఒక గంట గంటన్నర పాటు, లేకుంటే ఒక 2 గంటలన్నా బోటింగ్ చేయొచ్చు అని చెప్పారు. కానీ అండి మాకంత టైం కుదరలేదనమాట. ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువగా ఉండింది. మళ్ళీ కొచ్చిలో ఫ్లైట్ వచ్చేసి ఈవినింగ్ 8:30 అలా అన్నారండి. 6 o'clock అలా ఉండాలి, 2 గంటల ముందే ఉండాలి అని చెప్పారు. బోటింగ్ అందు వెళ్తే కనుక లేట్ అవుతే కనుక మళ్ళీ ఫ్లైట్ మిస్ అయితే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇంకా కొచ్చిలోని అలిపి అయితే ఈసారి ఎందుకులే అనుకున్నారు. ఎందుకంటే మా వాళ్ళందరూ ఆల్రెడీ ఇంతకుముందు అలిపికి వెళ్ళొచ్చిన వాళ్ళేనండి. అందుకనేసి ఇంకా మేము ఒక్కరి కోసము ఎందుకు ఒకవేళ ఫ్లైట్ మిస్ అయితే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి కొచ్చిలోనే ఇదిగోండి బ్యాక్ వాటర్ బోటింగ్ ఉందంటండి, అక్కడికి వచ్చాము. ఒక గంట సేపు అని చెప్పారు కానండి, ఒక హాఫ్ అన్ అవర్ 45 minutes అలా బోటింగ్ వెళ్ళామండి బ్యాక్ వాటర్లో. మాకేం అంతగా నచ్చలేదన్నమాట. ఎందుకంటే బ్యాక్ వాటర్ కొంచెము స్మెల్ అలా ఉన్నాయి, మాకు నచ్చలేదన్నమాట. మీరు ఎవరైనా ఇలా కొచ్చిలో బ్యాక్ వాటర్ బోటింగ్ వెళ్ళారా తప్పకుండా కామెంట్ చేయండి. కాసేపు అలా బోటింగ్ చేసిన తర్వాత మా లేడీస్కి అందరికీ కొంచెము బాధగా ఉండింది. ఎందుకంటే కేరళ ట్రిప్, కేరళ సిరీస్ అంటే ఎక్కడైనా షాపింగ్ చేయొచ్చు, కేరళ కాటన్ శారీస్ రకరకాల షాపింగ్ చేయొచ్చు, వుడెన్వి అలా అనుకున్నాం. కానీ ఎక్కడ మాకు షాపింగ్ చేసేదానికి టైము లేదు. పైగా ఎక్కడ చూసినా ఫుల్ రద్దీ రద్దీ అలా ఉన్నారు కనుక ఇంకా మేమందరము ముఖము మార్చుకొని ఉండేసరికి కొచ్చిలోనే లుల్లు మాల్కి వెళ్దాం పదనేసి మమ్మల్ని అందరినీ లుల్లు మాల్కి తీసుకువెళ్ళారండి.
కొచ్చి లులు మాల్ వెళ్తున్నాము.
షాపింగ్ చేయడానికి టైం లేదు కదా, అందుకనే బోటింగ్ ఎక్కువసేపు చేయకుండా ఇంకా లుల్లు మాల్లోనే కొద్దిగా మా ఆడవాళ్ళందరూ సాటిస్ఫాక్షన్. కొచ్చిలో లుల్లు మాల్ చూద్దాం పదండి.
ఎక్కడ వస్తాం అనుకుంటే లులు మాల్కి వచ్చాం. ఎక్కడికి వెళ్తున్నాం రా?
లులు మాల్.
ఏం తీసుకుంటావు? స్పోర్ట్స్ వేరా? ఎప్పుడు ఆటలు?
గంట తిరగడానికే సరిపోదు.
2 hours అంటలే, 2 hours చాలా ఎక్కువ.
కేరళకి వెళ్ళి ఏం షాపింగ్ చేద్దామంటే కనీసం లుల్లు మాల్లోనే ఏదైనా గుర్తు ఉండేటట్టు తీసుకోవాలి అని, అంతేగాని
ఏదో కొనాలని కాదు.
కనీసం నేత్రానన్నావు.
ఏం కొంటామా? అక్కడ చూసి ఏదైనా మంచిది కొందాం.
ఏదో అంటే కొనాలని ఏం లేదు నాన్న.
నాకైతే కొనాలనే ఉంది, ఏదో ఒకటి కొనాలి కొచ్చిలో.
నాకు ఏదైనా యూనిక్గా నచ్చితే కనుక ఏదైనా ఒక చీర కానీ ఒక మంచి ఆడ గంటలు చూసినాము, బాగున్నాయి కానీ ప్రైస్ ఎక్కువ చెప్పిండ్రు. పైగా వర్షం పడతా ఉండింది. రోజు కూడా గంటలు చాలా బాగున్నాయి. ఒక్కొక్క గంట 1600 చెప్పిండు, రెండు కలిసి 3,000 చిల్లర చెప్పిండు. నేను ఒక్కొక్కటి 1000 అడిగా. కానీ కొంచెం బేరం ఆడదామంటే వర్షం పడుతుంది, అందరం వెళ్ళాం కదా.
ఇది ఎంట్రన్స్.
ఇంకా ఎట్టకేలకు షాపింగ్ కోసం అనేసి లుల్లు మాల్కి అయితే వచ్చామండి. ఇదిగోండి కొచ్చిలో లుల్లు మాల్ చాలా పెద్దగా చాలా బాగుందన్నమాట. యాక్చువల్గా అయితే కనుక లుల్లు మాల్ హైదరాబాద్లోనే వెళ్ళాలి, అమ్మో ఎలాగో ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది కదా అని అనుకునేదాన్ని. ఇలా కొచ్చిలో వెళ్తాను అనేసి ఎప్పుడు అనుకోలేదండి. మా వాళ్ళందరూ కూడా ఎవరు అనుకోలేదన్నమాట. ఇంకా పిల్లలైతే మాత్రము బాగా ఖచ్చితంగా షాపింగ్ చేయాలి అని అనుకున్నారు. కానీ అండి ఎక్కువ టైం లేదు, మాకైతే 2 గంటలు టైం ఇచ్చారండి. 2 గంటల లోపల మొత్తం మాల్ అంతా చూసేదానికే మనకు టైం సరిపోదు కదండి. ఇంకా ఏం షాపింగ్ చేస్తారు, పిల్లలైతే బ్రాండెడ్ ఐటమ్స్ అలా చూస్తూ ఉన్నారు. మేమైతే ఆడవాళ్ళము చీరలు షాపులు ఉంటే అక్కడ వెళ్ళి చూద్దాం అనేసి చూస్తున్నాము.
మాతో వదిలిపెట్టి వెళ్ళిపో
పైగా
మేము 5 o'clock
అంతే.
ఫ్లోర్లు వైజ్గా ఉంటాయి కదండి, అందుకనేసి ఎక్కడ మాకు కాసేపు ఆగేదానికి కూడా లేదనమాట.
వెళ్ళుకుంటాం కదా, మీరు వెళ్ళొచ్చు కదా. అంటే మా మీద నమ్మకం లేదా?
ఏదన్నా ఒకసారి కంప్లీట్గా చూసేదానికి కూడా లేదు, ఎందుకంటే టైం అయిపోతుందేమో టైం అయిపోతుందేమో, ఒకటే స్టోర్లో అయితే కనుక లేట్ అవుతుంది కదా అనుకుంటూ ఇదిగోండి ఇక్కడ చీరల స్టోర్ ఉంటే కొంచెం అలా వెళ్ళేసి చూశాను.
ఏమేమి కొంటావో అని.
కేరళ కాటన్ శారీస్ ఫేమస్ కదండి, మీ అందరికీ చాలా వరకు తెలిసే ఉంటుంది. అలా చూద్దాము, ప్రైస్ ఎక్కువలని కాకుండా నార్మల్ రేంజ్లో అలా తీసుకుంటే కనుక బాగుంటాయి, ఫ్యాన్సీ టైప్గా కూడా చాలా బాగుంటాయి అనేసి చూశానండి. కానీ ఇలా మాల్స్లో మాత్రం చాలా రేట్లు ఎక్కువగా ఉంటాయండి. ఈ శారీ చూడండి, నార్మల్ కాటన్ శారీ అనమాట. 750, 780 ప్లస్ GST ఎంతనో అని చెప్పారండి. టోటల్గా 1000 రూపీస్ ఎంతో చెప్పారు, కానీ క్వాలిటీ అంతగా అనిపించలేదు అనమాట. ప్రింట్స్ చాలా బాగా వచ్చింది. కానీ ఇంకా మిగతా శారీస్ అన్నీ చూస్తే ఒక్కొక్క చీర, ఈ శారీస్ మాత్రం బాగున్నాయండి, బెనారస్ శారీస్. ఇవైతే మాత్రం 11,000, 12,000, తర్వాత 9,000 అలా ఉన్నాయి. మిగతా ఒక రేంజ్లో చూద్దాము, క్వాలిటీ బాగున్న శారీస్, బాగా ఫ్యాబ్రిక్ అంత బాగున్న శారీస్ చూద్దామంటే అవి కూడా 6,000, 5,000 అలా ఉన్నాయి. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది కానండి, కాస్ట్ కొంచెం ఎక్కువ చెప్పారండి, ఎక్కువ అనిపించింది అనమాట నాకు. ఇది 5,000 అరవ్ అలా ఉంది, కానీ టిష్యూ శారీ అండి. ఎందుకులే అనేసి ఇంకా నేను ఇక్కడ అంటూ శారీస్ అంటూ ఏమీ తీసుకోలేదు. అమ్ముకన్నా అలా బెనారస్ శారీస్ అలా చూద్దాం అనుకున్నాను, కానీ టైం ఎక్కువగా లేదు కదా అని చెప్పి ఇంకా ఊరికే అలా విండో షాపింగ్ చేసామని చెప్పొచ్చు. అంటే విండో షాపింగ్ అంటే బయట నుంచి కాకుండా షాప్స్లోకి వెళ్ళి ఊరికే చూసామని చెప్పొచ్చు. తర్వాత ఇదిగోండి సోచ్లోకి వెళ్తున్నాము. మీకు కూడా తెలిసే ఉంటుంది, ఎప్పుడైనా కర్నూలుకు వెళ్ళినప్పుడు కూడా ఇలా సోచ్లోకి వెళ్ళేసి శారీస్ అమ్ముకు తీసుకున్నాను కదండి. ఇక్కడ శారీస్ కానీ లేకుంటే దుపట్టాస్, డ్రెస్సెస్ బాగుంటాయి కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇదిగోండి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కూడా చాలా రకాల శారీస్ అందు చూశాను కానివ్వండి, కాస్ట్ చాలా ఎక్కువ అనిపించింది అనమాట. ఫ్యాబ్రిక్ ఏమో నార్మల్గానే అనిపించింది కానీ కాస్ట్ మాత్రము ఒక్కొక్కటి 5,000, 6,000 ఇట్లా. ఈ శారీ అయితే చాలా బాగుంది, కానీ ఇట్లాంటి ఓల్డ్ మోడలే కదా అన్నట్టుగా కాంతా వర్క్ వచ్చిందండి శారీ మాత్రము. మనకి ఇలా కెమెరాలో బాగా కనిపిస్తుంది కానీ నిజంగా మనకు చూస్తే మాత్రం అంత మంచి లుక్ అనిపించలేదు. ఇంకా ఫ్యాన్సీ టైప్ శారీస్ ఇదిగోండి ఇలా ప్యాచ్ వర్క్ వచ్చిన శారీస్ అన్నీ చూశాను, కానీ ఏదో ఖచ్చితంగా తీసుకోవాలని కాకుండా ఇట్లా కేరళ ట్రిప్కి వెళ్ళినప్పుడు ఇలా ఒకటి గుర్తుగా కొనుక్కున్నాను అన్నట్టుగా ఉంటుంది కదా, ఒక శారీ అన్న తీసుకుందాము ఒక 2000 రేంజ్లో అని చూశాను. కానివ్వండి ఏ శారీస్ అంతగా నాకు నచ్చలేదండి. ఫ్లోరల్ ప్రింట్లో చూశాను, ఆ తర్వాత చందేరిలో చూశాను, కాటన్లో చూశాను, లెనిన్లో చూశాను. అసలు మామూలుగా అయితే కనుక కేరళ కాటన్ ఫేమస్ కదండి. ఇక్కడైతే నాకేం అంత అనిపించలేదు. అమ్ముకైతే మాత్రం ఒక దుపట్టా తీసుకున్నానండి, ఏ డ్రెస్సెస్ మీదకైనా మ్యాచింగ్ అవుతుంది కదా అని చెప్పేసి 2000 ఏమో పడింది. ఇంకా తర్వాత ఇక్కడ బాంబే స్టోర్ అని ఉందండి, దాంట్లో మాత్రం ఎంత సూపర్గా ఉన్నాయంటండి బ్రాస్ ఐడల్స్ అయితేనేమి, లేకుంటే బ్రాస్ పూజా సామాగ్రి ఏవైనా కానీ చాలా చాలా బాగున్నాయి. పూజా సామాగ్రి అని కాకుండా ఏదైనా గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి తీసుకుందామని వెళ్ళాను. ధరలు కూడా చాలా రీజనబుల్గా అనిపించాయండి. ఇది చూడండి, ఈ చిన్నపాటి ఉర్లి అని చెప్పొచ్చు, అది 750 అలా ఉండింది. నేనైతే చిన్నది అమ్మవారి పీఠం తీసుకున్నానండి, 750 పడింది అనమాట. ఇంకా ఏమేమి ఇక్కడ లులు మాల్లో షాపింగ్ చేసామనేసి నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇంకా తర్వాత ఈ స్టోర్ నేమ్ అంతగా నాకు ఐడియా లేదండి. అమ్మకి ఇయర్ రింగ్స్ తీసుకుందామనేసి వచ్చాను. ఇయర్ రింగ్స్ అయితేనేమి జ్యువెలరీ సూపర్గా ఉంది. ఇక్కడైతే కొంచెము జ్యువెలరీ అయితే పర్చేజ్ చేసామండి, చాలా చాలా బాగున్నాయి. కాస్ట్ అటు ఇటు నాకు అంతగా వీటి ధరలు రేట్ ఎక్కువ పెట్టానా తక్కువ పెట్టానా అనేది నాకు తెలియలేదు కానీ అండి, ఇంటికి వెళ్ళాక ఏం తీసుకున్నాము అనేసి వీడియో షేర్ చేస్తాను. అప్పుడు కాస్ట్ ఎంత పడ్డాయి కూడా నేను మీతో షేర్ చేస్తానండి.
ఎక్కువ పడ్డాయా తక్కువ పడ్డాయా అని మీరు తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ చూసాం కదండి రకరకాల జ్యువెలరీ, పైగా ఇప్పుడు డిస్కౌంట్ ధరల్లో ఉన్నాయని చెప్పారండి, అందుకనేసి తీసుకున్నాము. ఒకటి పర్ల్స్ డిజైన్లో వచ్చిన డాలర్ పెండెంట్ వచ్చినది ఒకటి తీసుకున్నాను, లాంగ్ హారం టైప్లో. తర్వాత నెక్ పీస్ ఒకటి తీసుకున్న తర్వాత అమ్మకి ఎంతో ఇష్టమైన డైసన్ ఇదిగోండి ఇలా డిస్ప్లేలో అలా ఉన్నింది. అమ్మ అయితే ఒకసారి వెళ్ళి చూసిందండి, తనకు చాలా రోజుల నుంచి ఇష్టం అనమాట, తీసుకోవాలి తీసుకోవాలనేసి. నేనైతే తనకు సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, ఒక వీడియోని షేర్ చేస్తానులేండి ఆ సర్ప్రైజ్ ఏంటో కూడా. ఇంకా అందరం హడావిడి హడావిడిగా టైం అవుతుంది టైం అవుతుంది ఫ్లైట్ మిస్ అయితే అని మమ్మల్ని గైడ్ ఒకటేమని చెప్తూ ఉంటే వెంటనే ఇదిగోండి మా వెహికల్ ఎక్కేసి ఇంకా కొచ్చి ఎయిర్పోర్ట్కి దగ్గరనే. ఇంకా టైం 4:50 అలా అయిందండి, 5 అలా అరౌండ్ 5 అయిందనమాట. ఇంకా కాఫీనో టీనో తాగి కొంచెంగా స్నాక్స్ తినేసి ఇంకా వెళ్ళి ఎయిర్పోర్ట్లో పడ్డామనుకోండి, ఇంకా ఎన్ని గంటలకన్నా ఫ్లైట్ ఉండని మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు కదా, మన శాంతిగా హ్యాపీగా జర్నీ ఎంజాయ్ చేయొచ్చు కదా అన్నట్టుగా ఇదిగోండి టీ తాగుదామనేసి వచ్చాము.
ఏమైనా తీసుకుంటున్నారా మరి? ట్రై చేసావా? వద్దు, నమస్కారం. టీ తాగడానికి వచ్చాం.
ఏది బాగుంటుంది? ఏరా సమోసా బాగుందా?
బాగుందా? Last time, I mean last day try వాపస్ ఇచ్చారు బాగా.
అందరు ఫస్ట్ అరటిపండు బజ్జీ ఆర్డర్ ఇచ్చేసి అందరూ వాపస్ ఇచ్చేసి ఏముందండి మన సైడ్ అరటికాయ బజ్జీ తెలుసు కానీ అరటిపండుతో బజ్జీ అనేది ఫస్ట్ టైం ఇక్కడనే తింటున్నాం.
అంటే తర్వాత టీయో కాఫీయో తాగాల. టీ. Cochin airport international. పదమా ఇంక వెళ్దాం. లాస్ట్ డే ఇన్ కొచ్చి హ్యాపీగా ఉంది. బాగా జర్నీ కొంచెం జర్నీ ఎక్కువ ఉంది తప్ప మిగతా అంతా
కేరళ ట్రిప్ అంటేనే
కొంచెం అది మనమే కంప్లైంట్ చేయకూడదు.
జర్నీ ఎక్కువగానే ఉంటుంది.
అండ్ మా గ్యాంగ్ అంతా కూడా, మేము కలిసిన వాళ్ళందరూ కూడా చాలా మంచి వాళ్ళు.
చాలా హ్యాపీగా
They are the స్వీటెస్ట్ అన్నమాట. చాలా హ్యాపీగా
చాలా బాగా ఫ్రెండ్లీగా అందరం కలిసి ఏదైనా ట్రిప్కి వెళ్ళాలనుకుంటే ఇట్లా అందరం కలిసి వెళ్తేనే అదొక ఫీలింగ్ ఉంటుంది.
మేము ఎవరికి ఎవరం కాము, స్టిల్ చాలా Friends, close friends అయిపోయాం బాగా.
But we are friends.
ఇంకా కొంచెం ఎయిర్పోర్ట్ చూపిస్తాను.
మొత్తము హోల్ వరల్డ్ లోపలికి కూడా ఓన్లీ కొచ్చిన్లో ఒకటేనంటే అండి సోలార్ సిస్టమ్తో
ఇదిగో ఒక్కడుంది చూపిస్తా.
ఎయిర్పోర్ట్ అనేది రన్ అవుతుంది. టోటల్ సోలార్ సిస్టమ్తోనే ఎయిర్పోర్ట్ అనేది రన్ అవుతుంది. వరల్డ్ మొత్తం.
అక్కడ ఎయిర్పోర్ట్కి వెళ్ళాక మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కలుస్తాం.
అదండి కేరళ ట్రిప్స్. ఫస్ట్ త్రివేంద్రం దగ్గర నుంచి, తర్వాత ఎక్కడికి మనం వెళ్ళింది?
త్రివేంద్రం నుంచి కొల్లం, కన్యాకుమారి, కన్యాకుమారి నుంచి మళ్ళీ కొల్లం, కొల్లం నుంచి మళ్ళీ మున్నార్, మున్నార్ నుంచి మళ్ళీ కొచ్చి. కొచ్చిలో జస్ట్ ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు అంతే, బోటింగ్ అదంతా, షాపింగ్.
ఇవాళతో కేరళ ట్రిప్ సిరీస్ అయితే ఎండ్ అవుతుంది. ఇంకా ఏమేమి పర్చేజ్ చేసాము, తర్వాత మాకు ఎంత కాస్ట్ అయింది,
అయిపోయింది. పర్ హెడ్కి ఎంత అయింది కాస్ట్ అనేది, ఎలా వెళ్ళాం, అదంతా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాం.
అనేది అనేది నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తాను.
మీకు కూడా హెల్ప్ అవుతుంది.
ఇంకా మొత్తానికైతే అండి 5:45 6 కావచ్చిందేమోనండి. ఇంకా ఇదిగోండి కొచ్చి ఎయిర్పోర్ట్కి అయితే వచ్చాము. ఎయిర్పోర్ట్ అయితే చాలా పెద్దదండి, చాలా చాలా బాగుందన్నమాట. ఇంకా అందరము ఎవరి లగేజ్ వాళ్ళం సర్దుకునేసి ఇంకా ఎయిర్పోర్ట్లోకి వెళ్తున్నాము. ఈ ట్రిప్ అయితే మాత్రము చాలా హ్యాపీగా అందరము ఏదో పరాయి వాళ్ళము అని లెక్క కాకుండా అందరము ఒక ఇంటి వాళ్ళ లెక్క ఇంత క్లోజ్ అవుతామని అనుకోలేదండి. అంత బాగా అందరూ ఫ్రెండ్లీగా కలిసిపోయారు. ఈ ట్రిప్పును పెద్దవాళ్ళమనే కాదు పిల్లలం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామని చెప్పొచ్చు. అంతేకాకుండా మంచి మంచి ఫొటోస్ దిగామండి, మెమొరబుల్గా ఉండేటట్టుగా. నేనైతే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే ఈ ట్రిప్లో మంచి మంచిగా ఫొటోస్ దిగామండి. నేను, మా వారు, పిల్లలు, మేమనే కాదండి మా ఫ్రెండ్స్ అందరు కూడా చాలా బాగా ఫొటోస్ దిగారు. ఒక మెమొరబుల్ మూమెంట్గా ఉంటుంది కదండి. ఆ ఫొటోస్ చూడంగానే అరే ఇది అప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు దిగాం కదా అన్నట్టుగా గుర్తుంటుంది కదండి. సంవత్సరంలో ఒకసారన్నా కానీ ఇలా ఎక్కడికన్నా ట్రిప్స్కి ప్లాన్ చేసుకునేసి ఒక్కరము మన ఫ్యామిలీ అని కాకుండా ఇలా నలుగురు ఫ్రెండ్స్తో పాటు వెళ్తే కనుక ఆ ఎంజాయ్మెంటే వేరుగా ఉంటుంది కదండి.
రేనాల్డ్ అనేసి బ్రాండ్లో క్లాతింగ్ బ్రాండ్ ఉంది. టాప్స్ బాగున్నాయి అనేసి అడుగు లోపల పెడదామనేసి బయటనే ఫస్ట్ ఒక టాప్ ఉంది, అది చూస్తే 6000 చిల్లర అంట. నమస్కారం పెట్టి ఇంక లోపల కూడా వెళ్ళలేదు, బయటకు వచ్చాము.
ఇంకా ఎయిర్పోర్ట్లో కాసేపు అలా టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంకా ఫ్లైట్ ఎక్కి కూర్చునేసి ఫ్లైట్ స్టార్ట్ అవ్వంగానే అండి అసలు ఫుల్గా వర్షము, వాతావరణం అంతా ఉరుములు మెరుపులతో అలా ఉండిందనమాట. ఎంత భయమేసిందంటే అండి, దేవుడా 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 అనుకుంటూ. ఇది చూడండి, ఫస్ట్ టేక్ ఆఫ్ అప్పుడే ఫుల్ వర్షము, ఈదురుగాలులు అలా ఉన్నిందనమాట. టేక్ ఆఫ్ తర్వాత మాత్రము వాతావరణం కొంచెం వెదర్ అంతా అనుకూలంగా ఉందని చెప్పారు. ఇంకా ల్యాండింగ్ కూడా చాలా స్మూత్గా ల్యాండింగ్ చేశారండి. చాలా బాగా అనిపించింది ఈసారి ఫ్లైట్ జర్నీ. దగ్గర దగ్గర 7 ఇయర్స్ తర్వాత ఇలా ఫ్లైట్ జర్నీ చేసామండి. ఇంకా హైదరాబాద్కి అయితే వచ్చేసామండి. అందరం ఫ్రెండ్స్ అందరూ బాయ్ బాయ్ చెప్పుకునేసి ఇంకా ఎవరి కార్లలో వాళ్ళం ఇంటికైతే బయలుదేరామండి. అదండి వాళ్ళ ట్రావెలింగ్ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. నెక్స్ట్ మన ఇంటి హోమ్లీ వ్లాగ్స్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.